వాంబే కాలనీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్పన్న ఏకాదశి సందర్భంగా స్వామివారికి మహాభిషేకాలు నిర్వహించామని ఆలయ చైర్మన్ దొడ్రమణ, ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ఉదయం నుండే ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించి భక్తులచే మహాభిషేకాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం కీర్తిశేషులు గంగిరెడ్డి రామకృష్ణారెడ్డి సతీమణి ప్రమీలారాణి వారి ఆర్థిక సహాయంతో అన్న సమారాధన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్పన్న ఏకాదశి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజని, రాక్షసుని సంహరించడానికి ఎత్తిన మరో అవతారాన్నే ఏకాదశిగా పిలుచుకుంటామన్నారు. ఉత్తర ద్వారంలో వెలసిన ఆలయంగా వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధి గాంచిందని, స్వామివారిని మొక్కుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు నమ్మకం అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సేవకులు, మాలధారణ భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అటువంటి స్వామి శ్రీ గురుభ్యో నమః. బాంబే కాలనీలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత సమ్మిళితంగా ఉన్నటువంటి స్వామివారి అనుగ్రహం అందరు భక్తులు పొందాలని, అలాగే ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందాలని అందరూ భక్తులు, కార్యకర్తలు, అలాగే ఈ టెంపుల్ కోసం శ్రమ పడుతున్నటువంటి దొడ్డి రమణ గారు, అలాగే ధర్మకర్త మంజుల గారు, అలాగే విరాళాలు విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు కూడా స్వామివారి కరుణా కటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ అందరూ ఈ దేవాలయ అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుకుంటున్నాను.
వాంబే కాలనీ వెలిసిన గరుడాద్రి కొండపై వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు ఏకాదశి సందర్భంగా తెల్లవారు నాలుగు గంటల నుంచి కూడా సుప్రభాతం, ఆరాధన సేవతో పాటు ఈరోజు వేలాది మంది భక్తులు రావడం జరిగింది. అట్లతో పాటు ఈరోజు ప్రత్యేక పూజ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి ఏకాదశి సందర్భంగా స్వామివారికి మహా అభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. అభిషేకంలో మాకు పెద్దలు గౌరవనీయులు ముఖ్యంగా వచ్చేసిన చింతాల అప్పలరెడ్డి గారు, అలాగే మా సోదరు శంకరరావు గారు, అలాగే ఆలయ దగ్గర మంజుల గారి గారు కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా శ్రీ శ్రీ వెంకటేశ్వర మాస్టర్ గారు మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమానికి విరాళాలు సమర్పించిన వారు గనిశెట్టి
ప్రమీల రాణి.
గనిశెట్టి ప్రమీల గారు వారి తల్లిదండ్రులు జ్ఞాపకార్థంగా వాళ్ళ ఆర్థిక సాయంతో కార్తీక మాసంలో విరాళంతో ఈరోజు అన్నదాన అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వారికి వారి కుటుంబ సభ్యులు కూడా నిండు ఆరోగ్య సౌభాగ్యంగా ఉండాలి. అలాగే మాకు అన్ని రకాలుగా సహకరించినటువంటి అప్పలరెడ్డి గారికి, అలాగే విశేష శంకరరావు గారికి, అలాగే మా ఆనంద్కి, భక్తులు, ఆలయ ప్రేక్షకులు అందరికీ, సేవకులకి, ఆలయ ధర్మ మంజుల గారికి, ప్రేక్షకులందరూ కూడా ఆలయ భక్తులకి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ సహాయ సహకారంతో ఆలయం ఇంత దినదిన అభివృద్ధి చెంది ఈరోజు అభివృద్ధి చెందిందంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వేలాది మంది భక్తులు కూడా శనివారం వస్తే స్వామిని దర్శించుకోవాలంటే అది ప్రత్యేకంగా మీడియా ద్వారా కూడా ప్రత్యేకంగా మేము ప్రచారం చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం తెలియ విషయం గౌరవ అప్పలరెడ్డి గారు మాట.